ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ సంవత్సరంలో గురుడు, శని, రాహు, కేతువు ప్రధాన గ్రహాలు రాశులు మారుతున్నాయి. రాహుగ్రహం మీకు అనుకూల స్థానంలోకి రాబోతోంది. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. అలాగే ఈ ఉగాది వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెలలో మార్చి మొదటి భాగంలో 5వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. The world card తీసుకుందాం. Ace of swords, 8 of cups. జీవితంలో విలువలను పాటిస్తూ ఏది మంచి ఏది చెడు. మీకు ఒకటి ఉంటుంది, మనకి హంస పాలను తీసుకుని నీళ్ళను వదిలేస్తుంది అని చెప్తారు. అలా ఎవరు మీకు మీ మిత్రులు, ఎవరు మీ శత్రువులు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎవరి వల్ల మీకు సంతోషం ఉంటుంది, ఈ ప్రయారిటీస్ అని తెలుసుకుంటారు. మీ జీవితంలో పాజిటివ్గా ఆలోచించి జీవితంలో మనం ముందుకెళ్ళాలి. కింద వాళ్ళతో పోల్చుకోకుండా పై వాళ్ళతో పోల్చుకుని మనం వాళ్ళలాగా వాళ్ళకంటే బాగుండాలి, సమస్య లేకుండా జీవించాలి, ఆర్థికంగా బలపడాలి, ఆరోగ్యం మంచిగా చేసుకోవాలి. ఇలాంటి రకాల ఆలోచనలతో జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రతి ప్రయాణంలో రాళ్ళు ముళ్ళు కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. వాటిని పక్కకు తొలగించి, అంటే మీకు అడ్డం పడేవి ఏవైతే ఎమోషన్స్ మేము పాడు చేసేవి ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించి భావోద్వేగాల్ని అణిచిపెట్టి జీవితాన్ని ఆశావహ దృక్పథంతో ముందుకు తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది. చిన్న చిన్న సమస్య మధ్యలో కొన్ని ఉండొచ్చు, కొన్ని విషయాలు ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా చాలా బాగుంటుంది. చుట్టూ శత్రువులు ఉంటారు. శత్రువులున్నా కానీ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా చేయాలి, ఎవరిని ఎలా దూరం పెట్టాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. శత్రువు మిమ్మల్ని అందుకోలేని స్థాయికి రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీకు విజయం వస్తుంది. మీరు మీ దగ్గర 100 కోట్లు ఉంది, మీ దగ్గర 10 కోట్ల అప్పు ఉంది, పట్టించుకోక్కర్లేదు. మీ దగ్గర 10 లక్షల క్యాష్ ఉంది, 20 లక్షల అప్పు ఉంది, టెన్షన్ పడాలి. అలా మీరు మొదటి రకంగా జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలం రాబోతుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present 5 of wands, future Six of swords. Me personal లైఫ్లో చాలా బాగుంది. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఏ రకంగా? మీ గతంలో మానసిక ఒత్తిడి తీవ్రంగా, ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి, వచ్చే సమస్యను ఎలా పరిష్కారం చేసుకోవాలి అర్థం కాని అయోమయ స్థితి, కొంత ఒత్తిడి ఎదుర్కొన్నారు. ప్రస్తుతం వచ్చేసరికి మీ ప్రమేయం లేకుండా రకరకాల మాటలు, రకరకాల ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఎవరిని ఏం అడగరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. కానీ ప్రతివాడు వచ్చి నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అంటారు. చేయకపోతే వాళ్ళు అలుగుతూ ఉంటారు. అసలు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. ఎవరు అలిగినా అలిగినోడు మీకేం ఉపయోగపడరు. వాస్తవం తెలుసుకోండి. జీవితం అంటే చాలా వాల్యుబుల్. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ మీరే ఫేస్ చేస్తారు. కష్టమైన నష్టం మీరే భరిస్తారు, మీరే సహిస్తారు. లాభం వస్తే మీరే ఎంజాయ్ చేస్తారు లైఫ్. ఇది తెలుసుకోవాలి. ఆ రకంగా ఆలోచించి ముందుకెళ్ళండి. 5వ తారీఖు తర్వాత మంచి అనుకూల కాలం ఉంటుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని అదనపు భారాలు పెట్టుకునే అవకాశం కనబడుతుంది. సంబంధం లేని, అవసరం లేని అదనపు భారాలు మీరు నెత్తి మీద పెట్టుకునే అవకాశం ఉంది. అలా పెట్టుకోవద్దు. భారం దింపుకునే ప్రయత్నం చేయడం, భారం పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెత్ కార్డు తీసుకోవాలి. 3 of pentacles. సామాజికంగా 2 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మిమ్మల్ని ఎవరైతే మిస్గైడ్ చేస్తున్నారు, ఎవరైతే మీ కూడా ఉంటో మీ చేస్తూ మీ వెనుపోటు పొడుస్తున్నారు మీకు తెలుస్తూ ఉంటుంది. మోసం చేసేవాళ్ళు ఎవరు మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఎక్కడ మీరు సమాజంలో మీ స్థాయి ఏంటి, కుటుంబంలో మీ స్థాయి ఏంటి, మీకు ప్రయారిటీ ఏంటి, ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టి వాళ్ళు ఎవరున్నారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరున్నారు అన్నీ తెలుస్తూ ఉంటాయి. దిగ్భ్రాంతికి గురవుతారు కొన్ని సందర్భాల్లో. ఏంటి వీళ్ళ మన గురించి ఎలా మాట్లాడుతున్నారు, మనం కాదలా అని దిగ్భ్రాంతికి గురవుతారు. సామాజికంగా డబ్బే ప్రధానం, డబ్బు తప్ప ఇంకేమీ లేదు లోకంలో అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మన దగ్గర డబ్బు ఉంటే మన మహారాజు చూస్తే, డబ్బు లేకపోతే కుక్కల్లా చూస్తారు. ఆ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. పై సమయ పరమాత్మ అన్నట్టుగా మీకు తెలుస్తూ ఉంటుంది. లోకం పోకడం, సమాజం తీరు తెలుస్తూ ఉంటుంది. పట్టించుకోరు ఎవరిని. ఆయరం గయరం బోల్డ్ మంది మీ జీవితంలో ఉంటారు. మీరు ఏం చేయాలి, మీ జీవిత స్థిరత్వం కోసం ఏం చేయాలి అది మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళ మెటర్నిటీ లీవ్లో అయిపోయి రీజాయిన్ అయినా, మెటర్నిటీ లీవ్ వెళ్తున్న వీళ్ళందరూ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ సోర్డ్స్. గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. రిఫరెన్స్ లేదు జాబ్ దొరికే అవకాశం ఉంది. 5వ తారీఖు తర్వాత మంచి వార్తలను వినే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటారు. మీరు చేస్తున్న పని మీ ఇన్కమ్స్ రెండో గంట తెలియకుండా మీరు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? మూన్. కొన్ని ఊహించని ఖర్చులు ఉంటాయి. మీరు డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటే మీ దగ్గర అవసరం కొద్దీ ఖర్చు పెడుతున్నారా, అప్పు చేసి ఖర్చు పెడుతున్నారా, ఉండి ఖర్చు పెడుతున్నారా, అది జనానికి అక్కర్లేదు. మీరు ఖర్చు పెడుతూ ఉంటే వీడి దగ్గర ఎంత ఉందో ఇంకా ఎంత ఉందో అని చెప్పి నరఘోష ఎక్కువగా ఉంటుంది.
డబ్బులు అప్పులు అడుగుతారు. అప్పులు ఇవ్వాలి వద్ద మీరు నిర్ణయించుకోండి. ఇవ్వకుండా ఉండడం ఉత్తమం. ఎవరికి అప్పులు ఏమి ఇవ్వద్దు, చేయబదులు ఇవ్వద్దు. డబ్బులు ఖర్చు అవ్వకుండా చూసుకోండి. ఊహించని ఖర్చులు ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. సడన్గా ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు లేవు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఏమీ కనబడట్లేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ పెంటికల్స్. సమాజంలో కలవాలి, నలుగురితో మాట్లాడాలి అనేటువంటి భావన మీకు పెరుగుతుంది. తప్పులు ప్రతి వాళ్ళు చేస్తారు, మీరు చేస్తారు. చేసిన తప్పు ఎలా సరిదిద్దుకోవాలి, ఏ రకంగా మనం కాంప్రమైజ్ లైఫ్ని లీడ్ చేయాలి, బంగారం బళ్ళని గోడ చేరుకు ఉండాలి, లేకపోతే బంగారం బళ్ళ కూడా లేదు, నిలబడలేదు అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అహంకారం తగ్గి వాస్తవంలోకి వస్తారు. గ్రౌండ్ రియాలిటీ తెలుస్తూ ఉంటుంది మీకు. మీ యొక్క స్థితి ఏమిటి, మీ వాస్తవ పరిస్థితులు మీకు అర్థమవుతూ ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. మగవారి చాలా బాగుంటుంది. లైఫ్ అంటే ఎలా బతకాలి, ఇది జీవితం అని చెప్పి రోల్ మోడల్లా మీరు ఉంటారు. ఇలాగా ఛీ ఇలా ఉండాలా అని కాకుండా ఎలా ఉండాలి లైఫ్ అంటే ఇది అని చెప్పి ఎన్ని సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఎలా ఉండాలి, నలుగురు మార్గదర్శనం చేయాలి అనే విధంగా ఒక రోల్ మోడల్ మీరు లైఫ్ లీడ్ చేస్తారు. చాలా బాగుంటుంది. గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి పొగడతలు లొంగిపోతూ ఉంటారు. పొగడతలు లొంగిపోవడం కాకుండా మనకు వచ్చిన వృద్ధి వాప బలుప అంటే గొప్పలు చెప్పుకుంటున్నామా, రియల్గా మనం చాలా గొప్ప స్థితిలో ఉన్నామా అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే మంచిది. రెండో వారంలో తెలుసుకుంటారు. అలాగా ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరు మాటలు చెప్పేవాళ్ళు, ఎవరు చేతలు చేసేవాళ్ళు అన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి, బాగుంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. మీరు మగవారైతే మీ శ్రీమతికి మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. సమస్యను మీరు మాట్లాడుకుని పరిష్కారం చేసుకోండి. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతికి కొంత ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మాట్లాడుకోండి, కూర్చొని మాట్లాడుకోండి, మాట్లాడుకుని సమస్యను తీర్చుకోండి. మొహమాటం వల్ల మాట్లాడడం మానేయడం మూలంగా ఆ చూద్దాంలే అనుకుంటే ఏ సమస్య పరిష్కారం కాదు. చిన్న చిన్న ఇబ్బందులు తొలగించిన మార్గాల్ని మీకు తెలుస్తాయి, కానీ నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి. సంతానపరంగా సంతానం వృద్ధి కలుగుతుంది, చాలా బాగుంటుంది. సంతాన వృద్ధి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నిటిలోనూ కూడా సంతానం వృద్ధి కలుగుతుంది, చాలా చాలా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి ఓ తెలియని ఒత్తిడిలో ఉంటారు. కొంత ఆడవాళ్ళకి అనారోగ్యాలు కానీ, ఏదైనా జాబ్ ఆఫర్ చేద్దాకా వచ్చిపోవడము, ఏదైనా రాంగ్ అగ్రిమెంట్ సంతకం పెట్టి ఒక 5 ఏళ్ళు బాండ్ రాయించారనుకోండి, ఎవరైనా 5 ఏళ్ళు బాండ్ ఎవడు రాయడు. ఒక్కోసారి జాబ్ క్యాంపస్ జాబ్స్ దొరకలేదు, ఇంటర్వ్యూ ద్వారా జాబ్ రాలేదు, ఏదో ఫ్రస్ట్రేషన్ సంతకం పెట్టేసరికి ఇరుక్కుపోతారు. అలా ఇరుక్కుపోకుండా చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ చెప్తా. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ పెంటికల్స్ ముగ్గురికి బాగుంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కార్యసిద్ధి ఉంటుంది, జీవితంలో కోరుకుంది పొందుతారు. 10వ తారీఖు తర్వాత మీకు 9, 10 తారీఖుల తర్వాత మీరు అనుకున్న జరుగుతుంది. మీకు మీ మనసులో ఉద్దేశాలు, మీ భావనల్ని ఎదుటివాళ్ళు ఒప్పించేలా చేయడంలో మీరు కృతకృత్యులు అవుతారు, సక్సెస్ వస్తుంది. మీరు తప్పు చేయట్లేదు అని చెప్పి ఎదుటివాళ్ళని ఒప్పించగలుగుతారు. హస్త నక్షత్రం వాళ్ళకి సమస్యలేని తీరతాయి. 8వ తారీఖు తర్వాత రెండో వారంలో పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఆర్థికంగా వృత్తి ఉద్యోగ వ్యాపారం అన్నింటిలోనూ కూడా మంచి వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. చిత్త వాళ్ళకు కూడా స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జీవితం సాగించాలంటే ఏం చేయాలి అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు. చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. ఒక అగరత్తి వెలిగించి బయటపెట్టి ఓం తురుతురు భేతాళాయ స్వాహ అని భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. లేదా ఎక్కడైనా ఒక చెట్టు పాతండి, ఒక రావి చెట్టు ఏదైనా పాతి ఒక కుండీలో పాతండి, ఇంట్లోనే పాతి రోజు నీళ్లు పోసి, లేదా మేడి చెట్టు కానీ పోసి నీళ్లు పోసి 15 రోజులు ప్రదక్షిణాలు చేసి దాన్ని దేవాలయంలో ఎక్కడైనా పాతండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్, కార్తవీర్యాది దిగ్బంధనం చేసుకోండి. ఇంటికి చేయడం మూలంగా మీ సమాచారం బయటికి పోకుండా ఉంటుంది, నరఘోష తగ్గుతుంది. కార్తవీర్యాదిని మాత్రం దిగ్బంధనం చేసుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్, ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ. దత్తాత్రేయ జపం చేసుకోండి, దత్త కవచం పారాయణ చేసుకోండి, గురు చరిత్ర పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉన్నా కానీ మీకు అన్నింటిని మీరు ఎదుర్కొంటారు, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా 5 తారీఖు జరుగుతాయి, చూడండి. శుభం భూయాత్.